అయితే సాధకుడికి నమ్మకం ఉండాలి. ఏ గౌరీ, ఏముండాలా? ఏమోనా ఆ నమ్మకం ఉండాలి. సాధకుడికి నమ్మకం ఉండాలన్నమాట. అంటే నా మంచికే చెప్తున్నారు అనేటువంటి నమ్మకం, అది నా కోసమే చెప్తున్నానంటే ప్రశ్న ఉండకూడదు. శిష్యుడికి ఏముండకూడదు? ప్రశ్న ఉండకూడదు. ఏం చెప్తే అది చేయాలంతే, that's all. గురువు ఏ చెప్తే అది చేయాలి. చిన్న ఎగ్జాంపుల్ పాతదే ఒకసారి గుర్తు చేస్తా. ఒకచోట గురువు గారు శిష్యులందరినీ పిలిచారట సాయంత్రం పూట నాలుగింటప్పుడు. అందరినీ గుంటలు తవ్వండి అన్నారట. గడ్డ పలుగు తీసుకొని అందరినీ తవ్వమని చెప్పారు. గంటన్నర తవ్విచ్చారు, గంటన్నర తవ్విచ్చారు. అయిన తర్వాత మళ్ళీ బోడ్చండి అన్నారు. మళ్ళీ బోడ్చండి అంటే శిక్షణా తరగతులు పెట్టారు. గురువుగారు శిష్యులకి శిక్షణా తరగతులు పెట్టామంట. బూడిపిచ్చారంట. ఇవాళ అయిపోయింది. మళ్ళీ రేపు కూడా సాయంత్రం అందరినీ నాలుగింటికి రమ్మన్నారు గురువుగారు. అందరూ ఇవాళ కొత్త ఉపన్యాసం చెప్తారేమో అనుకున్నారు. మళ్ళీ నాలుగింటికి రాగానే మళ్ళీ గుంటలు తవ్వండి బోడ్చడం అన్నారు. మళ్ళీ తవ్వారు, బూడ్చారు. మూడో రోజు ఎంతమంది వస్తారు? మూడో మూడో రోజు కూడా ఉపన్యాసాలు ఉన్నాయి, మీరందరూ రావాలా, మీకు సందేశాన్ని అందిస్తా అన్నారు. ఎంతమంది వస్తారు? ఏం పోతవే, పోతే గుంటలేక దోవిచ్చేది, మళ్ళీ బూడిపిస్తారు. మనకేమలా అమ్మా, రెండు జాకెట్ కుట్టుకుంటే టైలర్స్ టైలర్స్ షర్టు కుట్టుకుంటే ఎంత వస్తుంది? లేదా బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఏదో ఒక ఉపయోగం ఉంటుంది కదా. అక్కడ పోయి గుంటలు తవ్వితే బూడ్చితే మనకేంటి అనుకుంటారా అనుకోరా? అలా అనుకునే అవకాశం కూడా. కానీ గురువాక్యమునందు విశ్వాసం, గురువాక్యమునందు నమ్మకం ఉన్నటువంటి భక్తుడు, సాధకుడు ప్రశ్నించడు. నాకు గురువు గురుమూర్తి నాకేదో సందేశాన్ని ఇస్తున్నారు, నాకేదో సందేశాన్ని ఇస్తున్నారు, అందుకే నాతో ఇలాంటి కార్యక్రమం చేయిస్తున్నారు అనేటువంటి నమ్మకంతో ఉంటాడు. That's all. ప్రశ్నించరు, ఎందుకు ఇలా చేయాలి అనరు. గురువుగారు ఎందుకు చేపిస్తున్నారు మీకు అర్థమైందా? అసలు గురువాక్యమునందు వాడికి ఎంత విశ్వాసం ఉందో తెలుసుకుందామని, వాడికి ఎంత నమ్మకం ఉంది, ప్రశ్నిస్తాడా ప్రశ్న లేకుండా చేస్తాడా అనేటువంటి ఆలోచన గురువు గారిది టెస్ట్ అన్నమాట. మరి ఎంతమంది ఆ టెస్ట్లో పాస్ అవుతారు అంటే ఎవరికి గురువాక్యమునందు శ్రద్ధ ఉంటుందో వాళ్లకు విసుగు విరామం అనేటువంటిది ఉండదు. అలాంటి వాళ్ళు ఆ గురువు యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. ఓకే, జయతల సద్గురు ప్రభు మహారాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.